సి revanth reddy ప్రభుత్వంలో ఎట్లయిపోయిందంటే ప్రశ్నిస్తే దాడులే. మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు నీ ప్రభుత్వ పనితీరు మీద ప్రశ్నిస్తే కాంగ్రెస్ గుండాలను పంపించి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేశారు. నిన్న కాంగ్రెస్ గుండాలు అందరూ రేవంత్ రెడ్డితో ఫోటోలు దిగినోళ్ళే, ఇవాళ వాళ్ళని తీసుకుపోయి అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి చేశారు. ఖమ్మంలో వరద బాధితుల్ని సాయం చేయడంలో నీ ప్రభుత్వం ఫెయిల్ అయిందని నేను, జగదీశ్వర్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు మేమందరం వెళ్తే మా కార్ల మీద రాళ్ల దాడి చేపించింది కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. సిద్దిపేటలో కూడా కాంగ్రెస్ గుండాలతో నా క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేయించింది ఇదే కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నించే గొంతుల మీద దాడి చేస్తూ ఉంది. అంటే ఫిజికల్ అటాక్స్ ద్వారా ప్ర- ప్రతిపక్షాలను భయభ్రాంతులకు గురి చేయాలి, ప్రశ్నించకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సంస్కృతి తెలంగాణలో ఎప్పుడు లేదు. ఒక రాయలసీమ తరహా సంస్కృతిని, ఫ్రాక్షనిస్ట్ సంస్కృతిని, దాడులు చేసే సంస్కృతిని ఇవాళ revanth reddy గారు తెలంగాణలో తెచ్చి ఇవాళ లా అండ్ ఆర్డర్ అనేది కుప్ప చేస్తూ ఉన్నాడు. దీన్ని తెలంగాణ ప్రజలు, సమాజం ఎట్టి పరిస్థితుల్లో హర్షించదు. దీనికి తగిన మూల్యం revanth reddy గారు, కాంగ్రెస్ పార్టీ చెల్లించక తప్పదు.